ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం నవంబర్ నెల 16వ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఈ అక్షరం గల పేరున్నటువంటి వ్యక్తులతో భారీ మార్పులు అయితే కనిపిస్తున్నాయండి. మరి ఇంతకీ ఆ యొక్క అక్షరం గల వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఏమిటి, ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి, ఈ అక్షరం ఉన్న వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి ఏంటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలు మీరు పాటించాలి. ఇక కొన్ని విషయాలు గమనించినట్లయితే రేపటి రోజున మిశ్రమైనటువంటి ఫలితాలను అయితే మీరు అందుకోబోతున్నారండి. ఆ ఫలితాలు ఏ ఏ సమయంలో ఏ ఏ విధంగా మీకు ఉండబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చదువుతాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మకర రాశి వారికి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షత కలిగి ఉంటారు. ఇక వీరి గురించి చెప్పాలంటే ధైర్యము, ఉత్సాహము, వేగము, సూటితనము వీటిలో వీరికి ఉండేటువంటి ప్రత్యేకత అనే చెప్పాలి. ఎప్పుడు కూడా అన్నింటిలో కూడా ముందుండేటువంటి వ్యక్తులని చెప్పాలి. ఏ పని చేసినా కానీ దాంట్లో ఖచ్చితంగా విజయాన్ని అయితే సాధించుకోగలుగుతారండి. కానీ గత కొన్ని వారాలుగా ఏదో ఒక అడ్డంకి అనేది వీరి యొక్క జీవితంలో అడ్డుపడినట్లుగా ఉంటుంది. కానీ వీరు చేసేది ఒక అడుగు ముందుకు వెళ్తే 2 అడుగులు వెనక్కి వచ్చే విధంగా అనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి రోజున వీరి యొక్క జీవితంలో ఒక గేమ్ చేంజింగ్ డే అనే చెప్పాలండి. ముఖ్యంగా రేపటి రోజున చూస్తే కనుక కొత్త ఆరంభానికి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజున మీ రాశిలో మంగళుడు శక్తివంతంగా ఉన్నారండి. మీరు గతంలో వదిలేసినటువంటి ఒక అవకాశము అనేది మళ్ళీ మీ దగ్గరకు రాబోతుంది. ముఖ్యంగా ఉద్యోగం కానీ లేదంటే బిజినెస్లో కానీ ఇంకా మరొక కొత్త అవకాశం అయితే దొరుకుతుందా అన్నట్లుగా చోట మిరాకిల్ అనేది ఒక మీకు కానీ లేదంటే మీ నుండి ఈరోజు మీలో నేను నడిపించేటువంటి శక్తి, ఆత్మవిశ్వాసము గరిష్ట స్థాయిలో ఉంటుందండి. అయితే ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఈరోజు మాత్రం ఎస్ అనేటువంటి అక్షరం పేరున్నటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలో ఒక పెద్ద సందేశాన్ని అయితే తెస్తాడండి. ఈ రోజున ఈ వ్యక్తి మీకు సన్నిహితులుగా కావచ్చు, లేదంటే వారి యొక్క మాటల్లో మీ యొక్క భవిష్యత్తు అనేది ఉంటుంది.
ఈ విధంగా ఎస్ అనేటువంటి పేరున్నటువంటి అక్షరం వారితో ఈ విధంగా అయితే మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి కొత్త మలుపు అనేది ఉంటుందండి. అది ఎస్ అనేటువంటి అక్షరం పేరు ఉన్నటువంటి వ్యక్తులతోనే మొదలయ్యేటువంటి ఒక మాట మీకు అయితే చెప్తున్నారు. అది మీ యొక్క దారిని పూర్తిగా మార్చేస్తుంది. అయితే ఈరోజు మూడు మార్పులు అయితే మూడు కొత్త కొత్త అవకాశాలు అయితే ఉన్నాయండి. దాంట్లో మొదటి వచ్చేది పాత స్నేహం కానీ లేదంటే పాత పరిచయం ద్వారా ఒక కొత్త అవకాశం అయితే దొరకడము. అలాగే రెండవది మీరు ఎప్పటి నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి వార్త అనేది రావడము. అలాగే మూడవది ఆరోగ్య సమస్యలు కానీ లేదంటే మానసిక ఒత్తిడి నుండి కానీ మీకు శాశ్వతమైనటువంటి ముగింపు అనేది రావడం కానీ, ఈ విధంగా అయితే మీ యొక్క జీవితంలో ఈ మూడు కొత్త విషయాలు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ఈరోజు ఎవరైనా కానీ మీ పైన ఏకర్షతో ప్రవర్తించే అవకాశం అయితే ఉంటుందండి. అందుకే మీ యొక్క పర్సనల్ విషయాలను ఎక్కువగా బయట వారికైతే అసలు చెప్పుకోకండి. ఇక మీరు కనుక నిజమైనటువంటి పరీక్ష రోజు అని చెప్పాలి. ఇది అదృష్టం అంతా కూడా మీ పైనే ఉంటుంది. ఈరోజు కొంచెం మీకు మిక్స్డ్ ఫలితాలు అయితే ఉంటాయండి. ఉదయం నుండి కొంత కలత అనేది, కొద్దిగా ఆందోళన అనేది ఉండవచ్చు. కానీ మధ్యాహ్నం తర్వాత అంతా కూడా అదృష్టము అనేది పెరుగుతుంది. జీవితంలో ఎస్ అనేటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తి వల్ల ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. అది మీ యొక్క కెరియరు, ప్రేమ లేదంటే కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో ఉండవచ్చు. ఉదాహరణకి మీ యొక్క జీవితంలో ఒక ఎస్ అనేటువంటి పేరు ఉన్నటువంటి వ్యక్తి మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటారు. మీరు చేసేటువంటి సహనము, సహాయము, నమ్మకము ఇటువంటివన్నీ కూడా ఆత్మవిశ్వాసం మీద ఈ రోజు ఫలితము అనేది ఆధారపడి ఉంటుందండి. ఒక చిన్న నిర్ణయం కూడా ఒక పెద్ద మార్పును తీసుకురావడానికి తెలుస్తుంది. అయితే మీరు గమనించవలసినటువంటిది కొన్ని సూచనలు అయితే ఉన్నాయండి. మర్చిపోయినటువంటి ఒక కొత్త వాగ్దానం ఎప్పుడూ కూడా గుర్తుకు వస్తుంది. ఆర్థికంగా ఒక చిన్న లాభము కూడా ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు అనేవి ఆలోచనలో చేసేటువంటి మంచి సమయం అని చెప్పాలి. మీకు కొత్త ప్రారంభం అయితే కారణం కాబోతుంది. ఈ రోజున హనుమంతుడికి ఎరుపు రంగు పువ్వులను సమర్పించండి. ఓం హనుమంతయే నమః అనేటువంటి మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది మీలో ఉన్నటువంటి ప్రతికూలతను తీసేస్తుంది. అలాగే ఎవరు మీకు రహస్యంగా సహాయం చేసేటువంటి స్థితి కూడా వస్తుందండి. ఇక అదేవిధంగా ఇక గుప్త ఆశీర్వాదాలు అయితే మీకు ఖచ్చితంగా ఈ రోజున కలగబోతున్నాయి. అత్యంత శక్తివంతమైనటువంటి రోజు అనే చెప్పాలి. ఈ రోజు మీరు ఏ పని మొదలు పెడితే అది అంతటి కాలం పాటు లాభాన్ని అయితే తీసుకువస్తుందండి. మీ ఇంట్లో కానీ లేదంటే మీ యొక్క పని స్థలంలో కానీ ఒక పెద్ద సానుకూలమైనటువంటి మార్పును అయితే ప్రత్యేకంగా ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల మధ్యలో మీరు ఎవరో ఒక వ్యక్తిని కలుస్తారు. ఆ వ్యక్తి పేరు ఇస్తూ మొదలవుతుందండి. ఇక వారు అయితే చెప్పేటువంటి మాట లేదంటే వారి చేసే సహాయం అనేది మీ యొక్క భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. అయితే ఇది కొన్ని రోజుల క్రితం మీరు ఒక విషయంలో కానీ కంగారు అయితే చెందుకోవాల్సి ఉంటుంది. ఇది అదొక సమస్య అనేటువంటి సందేహమా అనేటువంటి ఒక ఆలోచన అనేది మీకు వస్తుందండి. ఈ విషయంలో ఇప్పుడు నిజమేంటి అని కానీ, లేదంటే అది ఎస్ అనేటువంటి అక్షరం పేరున్న వ్యక్తి ద్వారా జరుగుతుందండి. ఆ వ్యక్తి మీకు నేరుగా సహాయం అనేది చేయకపోయినా వారు చెప్పినటువంటి మాట కానీ, లేదంటే వారు ఇచ్చినటువంటి సమాధానం ద్వారా కానీ మీకు ఒక కొత్త మార్గాన్ని కనుక్కుంటారు. అయితే ఒక పెద్ద లాభము ఒక మంచి అవకాశాన్ని ద్వారా ఈరోజు అయితే తెరుచుకుంటుంది. మీలో కోల్పోయినటువంటి విశ్వాసం మీకు తిరిగి వస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక పరంగా ఒక శక్తి అనేది మీ మీద కాపలా వస్తుందండి. అయితే ఇప్పుడు ముఖ్యమైనటువంటి విషయంలో ఏంటంటే రేపటి రోజున అంటే ఎస్ అనేటువంటి అక్షరం పేరున్నటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలోకి దైవ సూచనలాగా వస్తారు. ఆ వ్యక్తి రూపంలో దేవుడు ఒక సంకేతాన్ని అయితే ఇస్తాడండి. ఆ యొక్క సంకేతాన్ని మీరు గనక గుర్తిస్తే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి ఖచ్చితంగా మొదలవుతాయి. ఈ వ్యక్తి మీ యొక్క పాత ఫ్రెండ్ కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో కొత్తగా పరిచయమైనటువంటి వారిలో ఒకరు కావచ్చు, లేకపోతే మీ యొక్క ఆఫీస్లో బిజినెస్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా కావచ్చు. వారు చెప్పేటువంటి మాటల్లో ఒక లోతైనటువంటి అర్థం అయితే దాగి ఉంటుందండి. ఉదాహరణకు మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని సంకోచిస్తున్నప్పుడు వారు ఇండైరెక్ట్గా ఇలా చేయండి, అదే మార్గదర్శనం అవుతుంది. అయితే ఈ యొక్క ఎస్ అనేటువంటి పేరున్నటువంటి వ్యక్తి ద్వారా మూడు అద్భుతాలు అయితే మీ యొక్క జీవితంలో చూస్తే ఒక రహస్య సహాయము అంటే మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలతో ఆ యొక్క వ్యక్తి తెలియకుండానే ఒక క్లూ అనేది ఇస్తారు. అయితే ప్రేమ సందర్భాల్లో క్లారిటీ అనేది రావచ్చు. ఎస్ అనేటువంటి పేరు ఉన్నటువంటి వ్యక్తి ద్వారా ఒక సత్యం అయితే బయటపడుతుందండి. మీరు ఎవరు కూడా నిజమైనటువంటి వారు అని తెలుసుకోగలుగుతారు. అలాగే భవిష్యత్తు దిశలో కూడా ఒక మార్పు అనేది ఖచ్చితంగా సూచించబడుతుంది. ఆ వ్యక్తి సూచనతో మీరు ఒక కొత్త మార్గాన్ని అయితే ఎంచుకుంటారో అది మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందండి. అయితే రేపటి రోజున ఇక ఈ యొక్క రాశి వారికి మంగళుడు మరియు గురుడు యొక్క యోగం అయితే అధికంగా కనిపిస్తుందండి. ఇది ఒక రహస్య శక్తిని కూడా మీలో ప్రేరేపిస్తుంది. మీ యొక్క అంతరాత్మ నుండి ఒక స్ఫూర్తి అనేది వస్తుంది. మీరు సరిగా ఏ దిశలో వెళ్ళాలో, ఏ వ్యక్తి మీద నమ్మకం అనేది ఉంచాలో క్లారిటీ అయితే ఉంటుందండి. ఇక ఈ రోజున మీ చుట్టూ వచ్చేటువంటి ప్రతికూలత సంకేతాలు కూడా ఆ యొక్క దైవ సూచనగా తెలుసుకోండి. ఉదాహరణకు మొదలయ్యేటువంటి ఎంతో ఏదైతే అంటే పేరు అనేది కలపడము, ఎరుపు లేదంటే ఆరెంజ్ ఎక్కువగా కనిపించడము, వంటకాన్ని దీపం కదలడము, ఇవన్నీ కూడా ఒక దైవశక్తి సంకేతాలుగా అయితే ఉదయం సూర్యోదయం సమయంలో ఎరుపు రంగు పువ్వులతో సూర్యుని సమర్పించడము, ప్రతిరోజు కూడా మంగళాయ నమః అనేటువంటి మంత్రాన్ని 11 సార్లు జపించుకుంటూ మీ దగ్గర ఉన్నటువంటి ఎస్ అనేటువంటి పేరు ఉన్నటువంటి వ్యక్తి ద్వారా తక్కువ అంచనాలు వేయండి. ఇక అసలు అయితే వేయకండి. ఆ వ్యక్తి మీ యొక్క జీవితానికి దారి చూపేటువంటి సమాధానం అయితే అవుతారు. ఒక చిన్న బహుమతిని ఇబ్బంది లేదంటే చిన్న దానము ద్వారా చేయండి. ఇది మీ యొక్క అదృష్టానికి అంతా కూడా పెంచుంది. అయితే ఇక రేపటి రోజున ఈ యొక్క అద్భుతమైనటువంటి శక్తులు పనిచేస్తున్నటువంటి రోజులు జీవితంలో ఒక పెద్ద మలుపు అయితే ఒక దైవ సంకేతంలో ఒక కొత్త దారి మూడు పరిణామాల రూపంలో మీలో ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుందండి. కానీ అది శుభ పరిణామమే అవుతుంది. ఇక ఎన్నడూ గుర్తుంచుకోండి, ఇక ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఎన్ని రోజులు మనం అనుకున్నటువంటి దానికంటే ఎక్కువగా జరగవు, కానీ దేవుడు అనుకున్నదే తప్పకుండా జరుగుస్తాడండి. ఆ యొక్క దేవుడే మీకు ఇప్పుడు ఎస్ అనేటువంటి వ్యక్తి రూపంలో వస్తున్నాడు. ఈ యొక్క సంకేతాన్ని గుర్తిస్తే కనుక మీ యొక్క జీవితంలో సంతోషము, విజయము మరియు కొత్త ఆరంభము తప్పకుండా జరుగుతాయి. ఈ పని చేస్తే ముందు అయినా కూడా 1కి 2 సార్లు ఆలోచించండి. అది ఆర్థికపరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి సమయంలో ఏకపక్ష నిర్ణయాలు కాకుండా కుటుంబం యొక్క సభ్యులతో, శ్రేయస్లాభులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఇక అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు జరిపే ముందు కూడా ఆలోచించి తొందరపాటుతో కాకుండా మీ యొక్క శ్రేయోభిలాషులతో అనుభవంగా చర్చించి నిర్ణయాలు అనేవి తీసుకుంటే అవి మీకు శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తాయండి. ఇక ఇటువంటి విషయాన్ని మీరు గమనించి రేపటి రోజున మీ యొక్క జీవితంలో అతిపెద్ద మార్పు ఏంటి అంటే అనేటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది అనేటువంటి వివరాలు అన్నింటినీ కూడా ఇప్పుడు తెలుసుకున్నారు కదండి. సో చూసారు కదండి మకర రాశి వారి యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.